Welcome to CJ TV. రీసెంట్గా 4th జూలైన హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ సంబంధించి సామాజిక న్యాయ సమరభేరి అని ఒక మీటింగ్ జరిగింది. దానికి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున kharge వచ్చారు. సో దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి, ఈ యొక్క మీటింగ్ సంబంధించినటువంటి వివరాలు చెప్పడానికి మన స్టూడియోకి వచ్చారు మల్లని రమేష్ గారు. వారితో మాట్లాడి ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
రమేష్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వివిధ రకాలైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు మీటింగ్స్ పెడతా ఉన్నారు. ఈ క్రమంలో 1 ఇయర్ కూడా కంప్లీట్ అయిన సందర్భంలో అనుకోవచ్చు, ఏ విధంగా కొద్ది గ్యాప్ వచ్చిందనో ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఈ యొక్క సామాజిక న్యాయ సమర భేరీ అనేది కాంగ్రెస్కి ఏ విధంగా మీకు ప్లస్ అవుతుంటారు? యాక్చువల్గా ఈ మీటింగ్ పెట్టడంలో వాళ్ళకి ఉద్దేశం ఏంటంటారు?
ఇప్పుడు మీటింగ్ పెడితే ప్లస్ అవుద్దో లేదో తెలియదు, కానీ పెట్టకపోతే మాత్రం మైనస్ అవుద్ది.
ఓకే ఓకే
అది సామాజిక న్యాయ సమర భేరీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటింది.
అవును,
2023 డిసెంబర్ 7వ తేదీన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
24
2023 డిసెంబర్ 7, 23 డిసెంబర్ 7వ తేదీన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున.
23 డిసెంబర్. అవును అవును అవును.
ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ నగరంలో ఇంత భారీగా జరిపిన దాఖలాలు లేవు. మీటింగ్లు జరిగాయి, జిల్లాలో కూడా జరిగాయి.
అవును.
ఇక్కడ ఈ మీటింగ్ వల్ల kharge గారు వచ్చి మాట్లాడటం వల్ల కానీ, జన సమీకరణ చేయటం కానీ, కార్యకర్తల సమీకరణ చేయటం కానీ, ఈ ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ఇంత బహిరంగ సభ జరపటం వల్ల ఆ పార్టీకి కానీ, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఆ పార్టీకి ఏ మేరకు లాభమో, ఆ పార్టీకి లాభమో నష్టమో అనేది మనం చర్చించుకుంటాం జనరల్. ఇక్కడ విషయం ఏంటంటే, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సామాజిక న్యాయ సమర భేరి అనే అంశంలో అసలు తెలంగాణలో అధికారం ఉంది కాంగ్రెస్. మరి వారు ఎవరికి చెప్పినట్టు
ఎవరికి భేరీ దేనికోసం?
అంటే కేంద్రంలో బీజేపీ చెప్పారు.
అంతే అంతే.
కేంద్రంలో బీజేపీ ఏం చెప్పారు వీళ్ళు? మణిపూర్ టాపిక్ తీశారు, పాకిస్తాన్ టాపిక్ తీశారు, ఉదాహరణ చెప్తున్నా, ఈ మతాల పరమైన టాపిక్ తీశారు.
అవును. అవును.
కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా కామన్ మెన్లో, కాంగ్రెస్ ఓటర్లో కానీ, కాంగ్రెస్ పార్టీ కింది క్యాడర్లో కానీ కొంతమందిలో ఉన్న ఫీలింగ్ ఏంటంటే, మరి వీళ్ళెందుకు ముస్లిం పరంగా ఎక్కువగా సపోర్ట్ చేస్తూ హిందూ పరంగా ఎందుకు వ్యతిరేకిస్తున్నారనే భావన ఉంది.
ఉంది.
అది ఓటు బ్యాంక్ పరంగా మైనస్. అలా మైనస్ అయినప్పుడు మొన్న అంటే 2023 చివరిలో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ ఎలా గెలిచింది, రేవంత్ రెడ్డి ఎలా సీఎం అయ్యాడని కూడా చర్చ రావచ్చు.
చర్చ ఉంది. అవును. అంటే అప్పుడు యాంటీ బీఆర్ఎస్ అనేది బాగా anti BRS అంతే.
Yes, anti BRS alias TRS.
అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ అన్నారు కానీ ఆ భారతదేశం మొత్తం ఆ పార్టీ ఆడుంది చెప్పండి, టీఆర్ఎస్ అది ఏదో బిఎన్ పెట్టుకున్నారు.
అవును.
సరే, ఆ పార్టీ టాపిక్ మళ్ళీ మాట్లాడదాం. అయితే ఆ కేవలం కేసీఆర్ మీద, బీఆర్ఎస్ మీద, కవిత తీరు మీద కేటీఆర్ మీద, ప్రభుత్వ విధానాల మీద, వాళ్ళ అణచివేత మీద, వాళ్ళ దోపిడీ మీద వ్యతిరేకతతో ప్రత్యామ్నాయం చూశారు.
అంతే.
ప్రత్యామ్నాయం చూసినప్పుడు అందుకు congress కనిపించింది. బీజేపీ వైపు కూడా జనం ఇప్పుడు చూశారు.
అవును.
కానీ బీజేపీ వైపు జనం చూసే క్రమంలో బండి సంజయ్ని తొలగించడం మూలంగా కొంత ఓటు బ్యాంకు తగ్గింది, కొన్ని ఓట్లు తగ్గాయి.
తగ్గింది. అవును అవును అవును.
లేకపోతే ఏమైందంటే బీజేపీ అధికారంలోకి రాదు, ఆ రోజు కూడా హంగ్ వచ్చేది.
కాదు. అవును అవును.
ఇప్పుడు ఏం జరిగింది, ఒక టాక్ వచ్చింది, టీఆర్ఎస్కు బీజేపీకి అండర్స్టాండింగ్ ఉన్నందువల్లనే బండి సంజయ్ని తొలగించారు, అది టీఆర్ఎస్కు మేలు జరుగుతుందని చూశారు. అది టీఆర్ఎస్కు మైనస్ అయింది,
కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయింది, అడ్వాంటేజ్ అయింది.
బీజేపీకి మైనస్ అయింది, కాంగ్రెస్కు లాభం అడ్వాంటేజ్, కరెక్ట్.
ఎస్.
అందువల్ల వచ్చింది వ్యతిరేకత భావంతో. ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత revanth reddy గారు హామీలు ఏమి నెరవేరుస్తారా, నెరవేరుస్తున్నారా లేదని పరిశీలన ఉంటుంది పబ్లిక్లో.
అవును.
కానీ కేసీఆర్ హయాంలో బాగా ఆర్థికంగా లోటు, అంటే మనం దోపిడీ గీపిడి అనేది ఎక్కువగా ప్రస్తావించుకోకూడదు. ధనిక రాష్ట్రం కాస్త పేద రాష్ట్రం అయింది. వీళ్ళ చేతికి ప్రభుత్వం వచ్చినప్పుడు డబ్బులు లేవు. డైరెక్ట్ చెప్పాడు, ఇవి మనం అనుకునే మాట కాదండి, సీఎంఏ డైరెక్ట్ చెప్పాడు, నన్ను కోసినా కూడా ఈ డబ్బులు లేవు రావు అని చెప్పాడు.
డైరెక్ట్గా సీఎం చెప్పేది,
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను.
అవును.
వాళ్ళే ఎంక్వైరీలు కమిషన్లు వేశారు, ఒక వేశారు, స్టేట్మెంట్ ఇచ్చారు కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ క్రమంలో డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు. రైతు బంధుని రైతు భరోసాగా మార్చారు.
భరోసా.
మార్చి అది కూడా కొంచెం లేట్ అయింది. అసలు రైతు బంధు రైతు భరోసా దండగండి. ఆ 3 ఎకరాలు ఉన్న వాళ్ళు పేదోళ్ళకి ఇస్తే అయిపోయి, కానీ ఎవరికైనా ఇవ్వటము అలవాటు పడ్డారు, ఇప్పుడు ఇవ్వకపోతే బాధ. సరే, అది కూడా ఇవ్వటం లేట్ అయింది. ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వటం కుదరటం లేదు. 5 డిఏలకు ఒకటే ఇస్తున్నారు, 2 అని చెప్పారు ఒకటే ఇస్తున్నారు, రెండోది 6 నెలలకి ఇస్తారని అది ఎప్పుడో తెలియదు, అప్పుడు కొత్త డిఏలు ఇవ్వాల్సి వస్తుంది. అది కాకుండా పిఆర్సీ ఇవ్వలేదు. పేదలకు స్కీమ్స్ సంబంధించినటువంటి చాలా ఇంకా ఇవ్వాల్సి ఉంది. నిరుద్యోగులకు మాత్రమే కొన్ని ఉద్యోగాలు ప్రకటించారు, అదే ప్రాసెస్లో ఉంది, అంతవరకు ఓకే. కానీ అనుకున్న లెవెల్లో చేయకపోవడానికి ఆర్థిక లోటుపాటు కారణం.
లోటు.
ఈ పరిస్థితుల్లో ఆ మధ్యలో హైడ్రాని పెట్టడం మూలంగా అది కష్టపడి ప్రభుత్వ అనుమతులతో లోన్లు తీసుకొని బ్యాంకులో చట్టబద్ధంగా కట్టుకున్న తర్వాత కూడా ఇది హైడ్రాలో వర్తిస్తారు కూలగొట్టారు. కానీ అనుమతి తీసుకొని కొట్టారు, అది అక్కడ మైనస్ అయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది.
అవును అవును.
రియల్ ఎస్టేట్ పడిపోయిందా స్పీడ్ ఉందని పక్కన పెడితే అది కాదు ముఖ్య అంశం. ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపరచుకోవడానికి ఈ రియల్ ఎస్టేట్ పడిపోవడం కూడా ఒక కారణం. మెరుగుపరచుకోలేకపోవడానికి, మెరుగుపరచుకోవడానికి సరిపడా ప్రణాళికలు గట్టిగా లేవు కాబట్టి స్కీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం లేదు.
అవును, కరెక్ట్.
కాబట్టి చాలా మంది అసంతృప్తి ఉంది. revanth reddy పరిపాలన మీద కానీ congress ప్రభుత్వం మీద కానీ వ్యతిరేకత అంతగా లేదు. కానీ అనుకున్నవి చేయలేకపోవటం మూలంగా ఆటోమేటిక్గా సంతృప్తి లేదు. సంతృప్తి లేకపోవడం మూలంగా అది ఎవరికి లాభం, మళ్ళీ బీఆర్ఎస్ లాభం.
అవును.
కాబట్టి kharge గారు వచ్చి వెళ్ళి మా మీటింగ్ చెప్పి సామాజిక న్యాయ వేరన్నంత మాత్రాన పెద్ద బీజేపీకి బాగా మైనస్ ఏదైతే ఏం లేదు. కానీ కార్యకర్తలను congress కార్యకర్తలు చైతన్యపరిచినట్లు అవుతుంది, ఏదో కార్యక్రమం చేసినట్లు అవుతుంది.
అవును.
ఇక్కడ ఇంకొకటి విషయం అండి, మల్లికార్జున kharge గారికి ఏ మేరకు జనాకర్షణ ఉంది? ఆయన జనాకర్షణ గల నాయకుడు
కాదు.
తెలిసిపోయింది కదా.
అవును.
rahul gandhiకి జనాకర్షణ కొంత ఉంది, ప్రియాంక గాంధీకి ఉంది, sonia gandhiకి ఉంది.
ప్రియాంక ఉంటుంది.
సామాజిక న్యాయభేరి అని అన్నారు కదా, అది సామాజిక కోణంలో ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చారు. కానీ మరి అది ఆయన అంతగా జనాన్ని టెంప్ట్ చేయలేకపోతున్నాడు.
అవును.
ఎందుకంటే ఆయన టెంప్ట్ చేసి అన్ని పాకిస్తాను లేదా ఇందులోకి వస్తున్నారు మళ్ళీ.
అవును.
ఏవైతే జనం ఇప్పుడు అసంతృప్తితో బాధపడుతున్నారో దాన్ని మళ్ళీ ప్రస్తావించడం వల్ల జనంలో అసంతృప్తి పెరుగుతుంది మళ్ళీ.
ఆయన మెయిన్గా ఏంటంటే బీసీ కులగణన విషయంలో ఒకటి, ఇంకోటి సన్నబియ్యం ఇస్తున్నాం, దేశంలో ఎవరు ఇవ్వట్లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇస్తున్నాం అనే ఒక విషయం. వీటిని ప్రధానంగా ఆయన మాట్లాడటం జరిగింది.
revanth reddy గారి పరిపాలన బాగానే ఉంది, బాగాలేదనే కాదు. ఇక్కడ ఇందాక అదే చెప్పారు, ఆయన చేయడానికి కొంత చేస్తున్నాడు, కానీ ఆర్థిక పరిస్థితుల్లో చేయలేకపోతున్నాడు, చేయగలిగే కొన్ని చెప్పారు. కానీ అందరివి చాలా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఎప్పుడైతే రాష్ట్రానికి బాగోలేదో చాలా సమస్యలు వస్తాయండి. మనం చెప్పలేని ఉంటాయి, చెప్పగలిగిన ఉంటాయి.
అవును.
కాబట్టి ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంది. దాన్ని కవర్ చేసుకోవాలి అంటే మరి ఇంకా 3.5 సంవత్సరాల టైం, సుమారు 3 సంవత్సరాల పైగా టైం ఉంది. కాబట్టి ఇలాంటి ఎన్ని మీటింగ్లు పెడతారు. ఇప్పుడు సమాజం సామాజికం అనేది కాకుండా అసలు గ్రౌండ్లో పోండి, ఆ స్కీమ్ లేదా ఇంప్లిమెంట్ చేసుకొని దానికి ఆదాయం పెంచుకోండి. ఆదాయం పెంచుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినప్పుడు చూసారా, మొదటి 3-4 నెలలు ఏం లేదు, కానీ తర్వాత ప్రణాళిక వేసుకుని ఆరోగ్యశ్రీ ఇచ్చాడు. ఆయన ముందుకు సంతకం పెట్టింది దేని మీద అంటే రైతుల రుణమాఫీ, ఉచిత
అవును. ఉచిత విద్యుత్. ఉచిత విద్యుత్.
విద్యుత్ తర్వాత ఒక్కొక్కటి రుణమాఫీ ఒకరు అన్ని చేసుకుంటూ వచ్చాడు. తర్వాత ఆరోగ్యశ్రీ ఇచ్చాడు. ఇంకా చాలా స్కీమ్లు ఇవ్వటం మూలంగా ఏం జరిగిందంటే ఆయన సక్సెస్ అయినటువంటి తొలి సీఎంగా పేరు తెచ్చుకున్నాడు అప్పట్లో.
అవును.
ఇక్కడ revanth reddy గారి దగ్గరికి వచ్చేసరికి జనం ఏరి కోరి కాంగ్రెస్ ఎన్నుకోలే, ఏరి కోరి టీఆర్ఎస్ ఓడించారు.
<laughs> అవును. <laughs>
టీఆర్ఎస్ మీద కోపంతో ఈ దేశాలు తప్ప ఈ కాంగ్రెస్ మీద ప్రేమతో కాదు. కాబట్టి ప్రేమ పెంచుకునే దిశగా ప్రయాణం చేయాలంటే ఈ kharge గారి మీటింగ్ ఒకటి సరిపోదు. ఈ ప్రభావం అనేది అంతగా కనపడటం లేదు, అసలు లేదని నేను కార్యకర్తల పార్టీ వరకు అయితే పనికి వస్తుంది, జనానికి మాత్రం ఒక ఊబేతన ఫీలింగ్ అయితే అంతగా వచ్చేట్లేదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మెయిన్గా ప్రధానంగా మొన్నటిదాకా వచ్చినటువంటి విమర్శలు ఏంటంటే, అంటే బయట వినపెట్టాయి అధిష్టానం దగ్గర మన రేవంత్కి అనుకున్నంత సపోర్ట్ లేదు అని, ఒక్కోసారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు rahul gandhi అనేది, ఇట్లా రకరకాలుగా ఉంది. అంటే ఇక్కడ సీఎంని మార్చే అవకాశం ఉందన్నట్టు కూడా వార్తలు వినిపించాయి. ఇది నిజానికి ఇవంతా ఈ యొక్క అనుమానాలు పటాపంచలైన విధంగా kharge మాట్లాడినట్టుగా అనిపించింది. మీరు ఈ విషయంలో ఏమంటారు?
ఇప్పుడు revanth reddy గారు సీఎంని మార్చేంత తప్ప ఆయన ఏం చేయలేదు. పోనీ ఆయన మార్చి ఇంకొక సీఎం తెచ్చారనుకోండి,
ఆ రేంజ్లో పర్ఫామ్ చేసేవాళ్ళు కూడా లేరు, డబ్బులు లేవు.
డబ్బులు ఎవరు వచ్చిన ఇంతే సంగతులు. కాబట్టి ఆయన ఇంకా బ్యాలెన్స్ చేసుకుంటూ revanth reddy చాలా తెలివిగా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రధానమంత్రిని కలుస్తాడు, కొంతవరకు అప్పుడప్పుడు బ్యాలెన్స్ చేసుకోగలుగుతాడు, అంతే తప్ప మార్చడానికి సరిపడే కారణాలు ఎప్పుడంటే డబ్బులు బాగున్నాయి, అయినా ఏం చేయలేదు, అవినీతి పాల్పడ్డాడు, దోపిడీ చేశాడు, పార్టీకి ఎదురు తిరిగాడు అంటే అనుకోవచ్చు. అది లేదు కదా.
లేదు లేదు, అవును.
మార్చితే ఎవరికి నష్టం? పార్టీకి నష్టం. ఆ సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి మార్చరు.
అవును అవును.
మార్చడం అనేది అయితే అంత ఈజీ కాదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వస్తే పార్టీ మొత్తం పోద్ది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీఎంలు మారుతారు, సీఎంలు మారుతారని ఎన్టీ రామారావు వచ్చినారు
అవునవును, అపోహ ఉంది
ఉంది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా సీఎంలు జనార్దన్ రెడ్డి, తర్వాత కోట్ల విజయసాయి రెడ్డి గారు అట్లా మార్చారు అప్పట్లో.
కోట విజయస్కర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి,
అది జరిగింది. ఈ మార్పిడి కామన్ కాబట్టి ఇప్పుడు కూడా అదే జరిగితే మళ్ళీ ఈ పట్ల కోలుకోదు. బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉంది, కాచుకొని కూర్చుంది. బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత బాగున్నప్పుడు కూడా ఈ పార్టీకి ప్లస్ లేకపోతే, ప్లస్ అంటే ఎందుకు లేవు, డబ్బులు లేకనే, వేరే కాదు, డబ్బులు లేక ఈ పార్టీకి ప్లస్ లేకపోతే అది బీఆర్ఎస్ లాభం అవుతుంది.
అవును. అవును.
బీజేపీకి ఏ మేరకు లాభం అనేది పక్కన పెడితే బీజేపీకి నష్టం కలిగించే దిశగా వాళ్ళు వచ్చారు కాబట్టి, kharge మీటింగ్ జరిగింది కాబట్టి అనుకున్నంతకు బీజేపీకి మైనస్ అయితే ఉండదు. కాంగ్రెస్ పార్టీకి క్యాడర్కు ఉత్సాహం ఉందా కూడా చెప్పారు, క్యాడర్కు ఉత్సాహానికి పనికొస్తుంది.
ఓకే, అంటే మీరు ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండింటి గురించే ప్రధానంగా మాట్లాడుతున్నారు. బీజేపీ అధికారంలో వచ్చేంత పుంజుకోనే అవకాశాలు లేవంటారా?
లేవండి, డౌట్ లేదు. ఇది రికార్డుగా దాయండి. బీజేపీ అధికారంలోకి రావాలి అంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవాలి. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందనే టాక్ కూడా ఉంది, కానీ ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకోవటం అనేది బీజేపీతో అంత ఈజీ కాదు. ఎందుకంటే హిందూ మతం ముద్ర ఫీలింగ్ ఉంది, జాతీయత భావం ఎవరు అభ్యంతరం పెట్టరు. హిందూ బాగుంది కాబట్టి ఈ పొత్తు పెట్టుకున్నంత మాత్రాన హిందూ వ్యతిరేకత అని అంటారు పెట్టుకోగానే.
అవును అవును.
కానీ కేసీఆర్ మామూలుడు కాదు. ఎందుకంటే ఏమనుకున్నా తను అనుకున్నది చేసి మళ్ళీ తన వైపు తిప్పుకోగల కెపాసిటీ ఉంది.
అయితే ఒకటి మల్ల రమేష్ గారు, ఇప్పుడు మెయిన్గా నాకు అనిపించేటువంటి సూచనలు ఏం కనిపిస్తున్నాయి అంటే, ఒక పక్కన టీడీపీ మళ్ళీ తిరిగి ఆ తెలంగాణలో పుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉంది.
అంత కష్టం ఉండదు,
అయితే కొంత కొంత బేస్ అయితే ఎన్టీ రామారావు టైం నుంచి కూడా విలేజ్లో కొన్ని జిల్లాల్లో స్ట్రాంగ్గా ఉందండి ఇప్పుడు కూడా. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ అదే మూడు పార్టీలు కలిపి ఇక్కడ చేయడం ద్వారా ఏమైనా అడ్వాంటేజ్ ఉండొచ్చు అంటారా?
ఉండదండి, మైనస్ అవుద్ది.
ఉండదా?
ఎందుకంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు మొన్న జరిగింది ఎన్నికలు కదా, మొన్న జరిగిన ఎన్నికలు కాకుండా అంతకుముందు ఎన్నికలకు పోదాం. అంతకుముందు ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓడిపోయేది.
అవును.
టీఆర్ఎస్ ఓడిపోయే క్రమంలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు కాంగ్రెస్ టీడీపీ పొత్తు పెట్టుకున్నాయి.
అవును, అది పెద్ద మైనస్ అయింది.
కాంగ్రెస్ టీడీపీ పొత్తు పెట్టుకున్నప్పుడు అక్కడ చంద్రబాబు మైనస్ అయింది. ఎందుకు అక్కడ తెలంగాణ ఇచ్చింది, రాష్ట్ర విభజన చేసింది కాబట్టి ఆంధ్రాలో అసంతృప్తి కాబట్టి అక్కడ చంద్రబాబు మైనస్ అయింది. ఇక్కడ చంద్రబాబు అనేవాడు తెలంగాణకు వ్యతిరేక అనే ప్రచారం ఉంది. వ్యతిరేకం కాదు, ఏం కాదు, అవునో కాదో రెండు కళ్ళ సిద్ధాంతం, అది వేరే సబ్జెక్టు.
అవును.
దాన్ని బూచిగా లేపుతారు.
అవును.
ఇప్పుడు చూడండి, మొన్న కూడా ఆ టీవీ ఛానల్ మీద దాడి ఏదో జరిగినప్పుడు, మహా news జరిగినప్పుడు అప్పటి నుంచి మొదలుపెట్టారు చంద్రబాబు పాలన, చంద్రబాబు పాలన, చంద్రబాబు పాలన అని. అంటే ఆంధ్ర ఆంధ్ర అని టచ్ చేస్తారు.
అవును.
ఆ టచ్ చేసేసరికి ఏమవుతుంది, ఎప్పుడైతే చంద్రబాబు అనగా మనం కూటమి అనుకుంటాం, అక్కడ ఆంధ్రాని తీసుకొస్తారు. ఆంధ్రాని తీసుకొచ్చారు ఏమవుద్ది, ఆటోమేటిక్గా తెలంగాణలో అందరూ మన దగ్గర అవుతారు.
అవును. అవును.
మనం అక్కడక్కడ నల్గొండ జిల్లా కొద్దిగా, ఖమ్మం జిల్లా కొద్దిగా, బోర్డర్ హైదరాబాద్ కొద్దిగా ఉన్నంత మాత్రాన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి, రాష్ట్రం అధికారంలోకి వచ్చేంత పరిస్థితి ఉండదు, లేదు.
ప్రభావితం చేసేటువంటి ఓటు బ్యాంక్ లేదంటారు.
ఎందుకంటే ఎమ్మటే కౌంటర్ వచ్చేస్తుంది
వచ్చేస్తుంది. అవును. మళ్ళీ ఆంధ్ర పాలకులు మనకు కావాలా అనే మాట వస్తుంది
ఈజీ. జగన్తో పొత్తు పెట్టుకుంటే ఆంధ్ర పాలకులు అనరు.
అన్నారు.
ఎందుకంటారంటే ఇదంతా వేరే గందరగోళం బ్యాచ్, ఈ బ్యాచ్ తీరు వేరు. కానీ ఆ ముద్రని చంద్రబాబుకి వేస్తారు.
అవును.
ఇప్పుడు జగనును టీఆర్ఎస్ ఒకటే అందరికీ తెలుసు కదా.
తెలుసు. అవును.
తెలిసిన తర్వాత మరి జగన్ ఎందుకు వ్యతిరేకించట్లే, ఆంధ్ర ఆంధ్ర అంటే అనరు.
అవును. అవును.
అంటే చంద్రబాబు మీద అంటే ఈ వర్గాలు అలాంటివి అన్నమాట. కాబట్టి కూటమి రాట అట్లా ఉండదు. కానీ టీఆర్ఎస్ బీజేపీ ఒకవేళ స్థానికంగా పొత్తు పెట్టుకుంటే అది బీజేపీకి సీఎం ఇస్తామంటే గ్యారంటీ వస్తుంది. కానీ అది ఈయన కేసీఆర్ ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, ఆయన ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళ మీద ఉన్న కేసులు వగైరా ఉంటాయి కదా, కేసులు ఇప్పటికైతే బలమైన కేసులు లేవు లేని కానీ అట్లా దాన్ని బట్టి ఉంటుంది.
ఒప్పుకోవచ్చు. అవును.
కాబట్టి బీజేపీ అది అవకాశం తక్కువ. కానీ ఒకటి హంగు వస్తుంది,
ఓకే.
హంగు మళ్ళీ వచ్చేసారి హంగు మాత్రం అవకాశం.
ఒక అవకాశం ఉంది. ఓకే ఓకే. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా అప్పుడే మనం దాన్ని ఏం చెప్పలేము.
మనం అప్పుడే ఆ దాకా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం అడ్వాన్స్గా జరగ.
అవును. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చెప్పారు, ఇంకా రానున్న పరిస్థితుల్లో ఏదైనా మారచ్చు కదా. సో
ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా, దీన్ని ఇలాగ పెట్టండి. ఆ రోజు రిజల్ట్ వచ్చినప్పుడు నేను చెప్పింది ఏ మేర కరెక్ట్ అవుదో కాదో మీరు టాలీ చేసుకోవచ్చు.
ఓకే, తప్పకుండా. ఓకే, ఇది అండి మల్లా రమేష్ గారు ప్రస్తుత తెలంగాణ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది, kharge గారు ఏదైతే 4వ జూలైన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి మీటింగ్ సంబంధించినటువంటి ఏం ప్రసంగించారు, దానికి ఉద్దేశం ఏంటనేది ఈ డీటెయిల్గా చెప్పారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.